మాయా నిచ్చెన. రచన మల్లవరపు మనోహర్ రెడ్డి. చందమామ కథ. మలయగిరి రాజు మహీపాలుడు ఒకనాడు సభ తీరి ఉండగా బారెడు గడ్డం ఉన్న ఒక గూని ముసలివాడు ఒక నిచ్చెనను వీపున మోస్తూ సభలోకి వచ్చి రాజుకు నమస్కరించి, నన్ను కాపాడండి ప్రభు అన్నాడు. నీకొచ్చిన ఆపదేమిటో చెబితే తప్పక కాపాడతాను అన్నాడు మహీపాలుడు. అందుకు గూని ముసలివాడు, ప్రభు, నా జీవితకాలమంతా కష్టపడి ఈ మాయా నిచ్చెనను సంపాదించుకున్నాను. ఈరోజు దీన్ని కాజేసి దీని ద్వారా ధనార్జన చేయాలని గజదొంగ గవర్రాజు వెంటాడుతున్నాడు అని చెప్పాడు. మహీపాలుడు ఆ ముసలివాడికి కోటలోనే బస ఏర్పాటు చేసి ఇద్దరు కాపలా భటుల్ని నియమించాడు. ఈ సంగతి తెలుసుకున్న గజదొంగ గవర్రాజు కోట కాపలా వాళ్ల కళ్ళు గప్పి లోపలికి ప్రవేశించి గూని ముసలివాడి నుంచి మాయానిచ్చెనను దొంగిలించలేక అక్కడ దొరికిన విలువైన వస్తువులు ఎత్తుకుపోసాగాడు. కాపలా భటులు ఎంత ప్రయత్నించి వాణ్ణి పట్టుకోలేకపోయారు. ఇది పని కాదని రాజు మహీపాలుడే స్వయంగా గజదొంగను పట్టుకునేందుకు బయలుదేరాడు. వేగులు ఇచ్చిన గజదొంగ ఆచూకీని బట్టి రాజు పోయిపోయి ఒక కొండ ప్రదేశాన్ని చేరుకున్నాడు. అయితే రాజును అంత దూరంలోనే చూసిన గజదొంగ పశువుల కాపరిగా నటిస్తూ రాజుకు ఎదురు వెళ్ళి, మహారాజా, ఆ కనబడే గుహలో రత్నాలు రాశిగా పోసి ఉన్నవి. పశువులు కాసుకునే నాకు అంత ధనంతో పని లేదు. మహారాజులైన మీకు ఉపయోగకారిగా ఉంటుంది అన్నాడు. రాజు ఆశ్చర్యపోతూ గుర్రం దిగి గుహలోకి వెళ్ళాడు. వెంటనే గజదొంగ బండరాయితో గుహద్వారాన్ని మూసేసి గుర్రమెక్కి రాజుగారి కోటకు బయలుదేరాడు. వాడు కోటను చేరి రాజుగారి తమ్ముడైన అనంగపాలుణ్ణి కలుసుకుని, ప్రభు, రాజుగారు నాకు అడవిలో కనిపించారు. ఆయన ఐహిక సుఖాల మీద విరక్తి చెందారట. అందువల్ల తాను సన్యసిస్తున్నానని ఈనాటి నుంచి రాజ్యభారం తమను మోయవలసిందిగా చెప్పమన్నారు. అందుకు సాక్ష్యంగా నేను ఎక్కి వచ్చిన ఈ గుర్రం మహారాజు గారి గుర్రాన్ని చూడండి అన్నాడు. మహీపాలుడి గుర్రాన్ని చూడగానే అనంగపాలుడికి గజదొంగ మాటల్లో నమ్మకం కలిగి తాను రాజు కాబోతున్నాననే ఆనందంలో వాడికి తన మెడలోని హారాన్ని బహూకరించాడు. గజదొంగ హారాన్ని అటు ఇటు తిప్పి చూసి, ప్రభు, ఇంత మంచి వార్త మోసుకొచ్చినందుకు ఈ హారం బహూకరించారు, బాగానే ఉన్నది. కానీ ఆ మాయానిచ్చెను కూడా ఇస్తే చాలా సంతోషిస్తాను అన్నాడు వినయంగా. వాడు మాయానిచ్చెన కావాలనేసరికి అనంగపాలుడికి అనుమానం కలిగి వాణ్ణి పట్టుకునేటందుకు భటులను పిలిచాడు. అయితే గజదొంగ వెంటనే అక్కడి నుంచి పారిపోయాడు. వాడు ఆగ్రహవేశంతో గుహ దగ్గరికి పోయి దానికి అడ్డంగా వేసిన బండరాయిని తొలగించి రాజు మహీపాలుడితో, మీ అన్నదమ్ములు రామలక్ష్మణులు లాంటి వారని ఊరు వాడ చెప్పుకుంటుంటుంటే పరీక్షిద్దామని ఈ పని చేశాను. మీ తమ్ముడు లక్ష్మణుడు కాదు, రావణుడు. మీరు సన్యాసుల్లో కలిసిపోయినట్టు చెప్పగానే సంతోషం పట్టలేక నాకు ఈ హారం బహూకరించాడు అని అనంగపాలుడిచ్చిన హారం చూపించాడు. రాజుకు పట్టలేనంత కోపం వచ్చింది. ఆయన వెంటనే బయలుదేరి కోటకు వచ్చాడు. ఆయన అంతఃపురం కేసి పోబోతుండగా గూని ముసలివాడు ఆయనను చూసి చాలా కోపంగా ఉన్నాడని గ్రహించి ఎదురు వచ్చి, ప్రభు, నా బసకు వచ్చారంటే ఒక గొప్ప వింత చూడగలరు అన్నాడు. ఆ వింత ఏమిటో తెలుసుకోదలిచి మహీపాలుడు గూని ముసలివాడి బసకు వెళ్ళి వాడు కోరగా మాయా నిచ్చెనెక్కి అటక మీదకి చేరాడు. అక్కడ రాజుకు ఒక చిత్రమైన దృశ్యం కనిపించింది. రాజు తండ్రి మరణశయ్య మీద ఉన్నాడు. ఆయన మహీపాలుని దగ్గరకు పిలిచి పక్కనే ఉన్న 10 ఏళ్ల అనంగపాలుని చూపుతూ, నాయనా, నీ తమ్ముడికి ఎలాంటి లోటు కలగకుండా చూడు, పసితనం వల్ల ఏదైనా పొరపాటు చేస్తే క్షమించి ఆదరించు అని కోరాడు. మహీపాలుడు అనంగపాలుని దగ్గరకు తీసుకుని, నాన్నగారు నిశ్చింతగా ఉండండి, తమ్ముణ్ణి ప్రాణప్రదంగా చూసుకుంటాను అని మాట ఇచ్చాడు. మహీపాలుడు నిచ్చెన దిగి వచ్చి గూని ముసలివాడికి కృతజ్ఞతలు చెప్పి, ఈరోజు నీ వల్ల నా తమ్ముడు రక్షింపబడి నా తండ్రికి చేసిన వాగ్దానం నిలుపుకున్నాను, నీకేం కావాలో కోరుకో అన్నాడు. ప్రభు, గజదొంగ గవర్రాజు నుంచి ఈ నిచ్చెన కాపాడబడడం తప్ప మరే కోరిక నాకు లేదు. ఈ మాయనిచ్చిన మహిమతో ఎవరికీ శత్రుభయం లేకుండా చేసి మంచి పేరు తెచ్చుకోవాలన్నదే నా ఆశ అన్నాడు గూని ముసలివాడు. రాజు కొంచెంసేపు ఆలోచించి, అసలు ఈ నిచ్చెన మహిమ శత్రువులు లేకుండా చేయడమే కదా, అలాంటప్పుడు నువ్వు శత్రువు గురించి ఆలోచించడం అర్థం లేని పని. నువ్వు వెంటనే కోటను వదిలి వెళ్ళు, నీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది అన్నాడు. రాజు వాడెంత మతిపాలినా ఒప్పుకోక కోట నుంచి బయటికి పంపేశాడు. గూని ముసలివాడు రాజును తిట్టుకుంటూ నిచ్చెనను వీపున మోస్తూ బయలుదేరాడు. వాడలా కొంత దూరం వెళ్ళేసరికి గజదొంగ ఎదురుపడి మాయా నిచ్చెనను బలవంతంగా గుంజుకుని అడవిలోకి పారిపోయాడు. గూని ముసలివాడు దొంగ వెళ్ళిన దారినే బయలుదేరాడు. అడవి చేరాక గజదొంగ మాయా నిచ్చెన మహిమ తెలుసుకునేందుకు దాన్ని ఒక గుబురు చెట్టుకు ఆనించి పైకి పోయాడు. అక్కడ ఇద్దరు రాజభటులు గజదొంగ చేయి పట్టుకుని, ఒరే, నువ్వు చేసిన నేరాలకు నిన్ను ఉరితీయమని రాజాజ్ఞ అని గవర్రాజు కంఠానికి తాడు బిగించి చెట్టుకు వేళ్లాడదీసి వెళ్ళిపోయారు. కంఠానికి క్రమంగా ఉరి బిగుసుకుంటున్న కొద్దీ గజదొంగ భయం కంపితుడైపోసాగాడు. సరిగా ఆ సమయంలో గూని ముసలివాడు అక్కడికి వచ్చి గజదొంగ గవర్రాజును ఉరితాడు నుంచి తప్పించి నేల మీద పడుకోబెట్టాడు. కొద్దిసేపటికి గజదొంగ తెప్పరిల్లి గూని ముసలివాడి కోసం చుట్టూ చూసేసరికి దూరంగా తనకేసే వస్తూ కనిపించాడు. గజదొంగ పరుగున వెళ్ళి ముసలివాడి కాళ్ల మీద పడి, నన్ను క్షమించు తాత, సమయానికి వచ్చి నా ప్రాణం కాపాడినందుకు ఈ జన్మలో నీ రుణం తీర్చుకోలేను అని అడవిలోకి వెళ్ళిపోయాడు. మాయనిచ్చిన మహిమ వల్ల గజదొంగ గవర్రాజులో వచ్చిన మంచి మార్పుకు గూని ముసలివాడు సంతోషించి రాజు దూరదృష్టికి మెచ్చుకోలుగా దాన్ని ఆయనకు బహూకరించాడు. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.